హాయ్ అండి. ఫైనల్లీ మా ఇల్లు అయితే ఇగో ఇలాగైతే చేరిందండి. పాము భయానికి అయితే మొత్తం పీకామండి. పీకి వీడియోలు అయితే ఫుల్ వీడియో తీద్దామని అనుకున్నాను కానీ చూడట్లేదండి ఎవరు. తొందరలో ఫుల్ వీడియోలు కూడా తీస్తానన్నమాట. దయచేసి అవి కూడా ఆదరించండి. షార్ట్లు అయితే తీసానండి, కొద్ది కొద్దిగా అయితే ఒక 2 నిమిషాలు 1 నిమిషం అలా అయితే తీసాను. అవే మీకు పెడుతున్నానండి. వారమైనా ఇంకా ఇవే పెడుతుంది అనుకుంటున్నారేమో, దయచేసి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కామెంట్ అయితే పెట్టండి. బొంతలు అవన్నీ పీకానని చెప్పాను కదండి పాము భయానికి. మళ్ళీ కట్టుకోవడానికి అయితే ఏమీ లేక అయ్యే బొంతలు అయితే చుట్టూ కొన్ని బొంతలు పట్టాలు అయితే వేసి కట్టాను అనమాట. మళ్ళీ దులిపి అవి పట్టాలు బొంతలైతే అగో పక్కన ఆరేసి బట్టి అవి అయితే మట్టిలో నానిపోయి కొంచెం అయితే బాగున్నాయండి. పట్టాలు అయితే మొత్తం హడావుడిగా పీకేసామండి, చినిగిపోయినాయి. మళ్ళీ పాత బొంతలు కొత్త బొంతలు ఇంట్లో కప్పుకునే బొంతలు అయితే ఉంటాయి కదండి. ప్రజెంట్ అమౌంట్ అయితే ఇంట్లో లేదు, పట్టాలన్నా కొనుక్కొచ్చుకుందామంటే లేక పాత బొంతలు ఉంటాయి కదండి, అవి ఇవి అయితే పైన కింద అయితే మొత్తం అయితే కట్టామండి. కట్టి అయితే మీకు చూపిస్తున్నా. రేపు ఎల్లుండో ఫుల్గా మేము కట్టింది కూడా మొత్తం షూట్ చేసి అయితే చూపిస్తా. దయచేసి నా కోసం చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చిన్న కామెంట్ అయితే పంపండి. ఇవ్వండి వీడియోలు అయితే. దయచేసి ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి.